Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 26వ అంశం శ్రాద్ధకర్మ అంటే ఏమిటి? ఈ శ్రాద్ధకర్మ అనేది భాషా పరిణామానికి చెందినటువంటి అంశం. భాష పరిణామశీలి, అంటే మార్పు చెందుతూ ఉంటుంది. ఈ పరిణామ క్రమంలో అనేక వింతలు విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. ఈ మార్పు అనేది స్వల్పకాలంలో జరగవచ్చు, లేదా కొన్ని వందల సంవత్సరాల కాలం కూడా పట్టవచ్చు. భాషలో జరిగేటువంటి ఈ మార్పు ముఖ్యంగా భాషా పదాల అర్థంలో కనిపిస్తూ ఉంటుంది. అంటే పూర్వకాలంలో ఒక ప్రత్యేకమైనటువంటి అర్థంలో వాడబడినటువంటి పదం తరువాతి తరువాతి కాలంలో దాని అర్థం మారిపోయి అది వేరే అర్థంలో స్థిరపడిపోతూ ఉంటుంది. అర్థము విపరిణామం చెందుతుందన్నమాట. దీన్నే భాషాశాస్త్రంలో అర్థ విపరిణామము అంటారు. ఈ అర్థ విపరిణామానికి గురయ్యేటువంటి పదాలు ఎలాంటివి అనే దాన్ని కూడా ముందుగా మనం ఊహించి చెప్పలేము. ఏ పదాలు మారతాయో, ఎప్పుడు మారతాయో, ఎందుకు మారతాయో కూడా ముందుగా ఊహించడం అనేటువంటిది చాలా కష్టం. మీకు రెండు ఉదాహరణలు చెబితే నేను చెప్పే అంశం మీకు స్పష్టమవుతుంది. చీర అనే ఒక పదం ఉందనుకోండి. చీర అంటే అర్థం కేవలం వస్త్రం అని మాత్రమే. రామలక్ష్మణులు నారచీరలు ధరించి అడవికి వెళ్ళారు అంటే నారతో నేయబడినటువంటి వస్త్రాలు ధరించి అడవికి వెళ్ళారు అని అర్థం. తరువాత ఈ చీర అనేటువంటి పదం ఆడవాళ్లు ధరించేటువంటి వస్త్రంగా స్థిరపడిపోయింది. దీన్నే భాషాశాస్త్రంలో అర్ధ సంకోచము అంటారు. ఇంకో ఉదాహరణ చెబుతాను. తైలం. ఈ తైలం అనే పదం తిల అనే పదం నుంచి పుట్టింది. తిలలు అంటే నువ్వులు. నువ్వుల నుండి తీయబడినటువంటి నూనెను మాత్రమే తైలం అనాలి. కానీ ఇవాళ సుగంధ తైలమని, చందన తైలమని, కొబ్బరి తైలమని ఈ తైలం అనే పదాన్ని విస్తృతార్థంలో వాడుతున్నారు. దీన్నే భాషాశాస్త్రంలో అర్థవ్యాకోచము అంటారు. ఇప్పుడు సాని అనే ఒక పదం ఉంది. సాని అంటే అర్థం రాణి అని, దొరగారి భార్య అని అర్థం. కానీ ఈ సాని అనేటువంటి పదం ఇవాళ వేశ్య అనే అర్థంలో స్థిరపడిపోయింది. ఇంకో పదం ఉంది, గబ్బత్తైన పదం, ఛాందసుడు అనే ఒక పదం.
ఛందస్సు అనే పదం నుంచి ఛాందసుడు అనేటువంటిది పుట్టింది. అంటే ఛందస్సు తెలిసినటువంటి గొప్ప పండితుడు లేదా కవి అని అర్థం ఛాందసుడు అంటే. కానీ ఇవాళ ఛాందసుడు అంటే అమాయకుడు అనే అర్థంలో స్థిరపడిపోయింది. దీన్ని భాషాశాస్త్రంలో అర్థగ్రామ్యత అంటారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం చర్చించబోయే శ్రాద్ధకర్మ అనే పదం కూడా ఇలాంటిదే. శ్రాద్ధకర్మ అంటే శ్రాద్ధము అంటే శ్రద్ధతో చేయదగినది, కర్మ అంటే పని. శ్రాద్ధకర్మ అంటే శ్రద్ధగా చేయవలసినటువంటి పని అని అర్థం. కానీ ఈ శ్రాద్ధకర్మ అనేది ఇవాళ చనిపోయిన వాళ్ళకి చేసేటువంటి పిండ ప్రదానాది కార్యక్రమాలకి బదులుగా స్థిరపడిపోయింది. పండితుల దగ్గర నుంచి పామరుల వరకు కూడా ఈ శ్రాద్ధకర్మ అనేటువంటి పదాన్ని ఇవాళ ఈ అర్థంలోనే వాడుతూ ఉన్నాం. అలాగని చెప్పి పండితులకు తెలియదని కాదు, వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా లోక వ్యవహారాన్ని బట్టి వాళ్ళు కూడా దాన్ని ఆ అర్థంలోనే వాడుతూ ఉంటారు. కాబట్టి పదం యొక్క అర్థాన్ని బట్టి చూస్తే శ్రాద్ధకర్మ అంటే శ్రద్ధతో చేసే పని అని అర్థం. అంటే మనం శ్రద్ధతో చేసే ఏ పని అయినా అది శ్రాద్ధకర్మే అవుతుంది. ఉదాహరణకి దేవుణ్ణి మనం ఎంతో శ్రద్ధతో భక్తితో పూజించామనుకోండి, అది కూడా శ్రాద్ధకర్మే. మనం ఉద్యోగస్తులమైతే కార్యాలయంలో మనం శ్రద్ధతో చేసేటువంటి పని అదంతా కూడా శ్రాద్ధకర్మ కిందే లెక్క. అంతెందుకండి, వివాహ సమయంలో మనం ఏ పని శ్రద్ధగా చేసినా అదంతా శ్రాద్ధకర్మ కిందే లెక్క. ఇలా చెబితే నన్ను మీరు తిట్టుకుంటారు. ఈ సందర్భంగా రామాయణంలో వాల్మీకి మహర్షి ప్రయోగించినటువంటి ఒక పదాన్ని మీకు వినిపిస్తాను. శ్రీరాముడు శివధనుస్సును విరిచాడు. సీతకు రాముడికి వివాహం చేసే విషయంలో అటు దశరథుడు జనకుడు ఇద్దరూ కూర్చుని అనేక విషయాలు ముచ్చటించుకున్నారు, ప్రస్తావించుకున్నారు. కార్యక్రమాన్ని రూపొందించుకునేటువంటి పనులన్నీ కూడా వాళ్ళు మాట్లాడుకున్నారు. అనంతరము దశరథుడు అక్కడి నుండి లేస్తూ జనకుడితో ఒక మాట అన్నాడు. స్వస్తి ప్రాప్నుహి భద్రంతే గమిష్యామి స్వమాలయం శ్రాద్ధకర్మాణి సర్వాణి విధాస్యామీతి చ అబ్రవీత్. అయ్యా శుభం, మరి నేను నా విడిదికి వెళతాను. అక్కడ నేను శ్రద్ధతో చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, వాటిని చక్కబెట్టుకుంటాను అన్నాడు. శ్రాద్ధ కర్మాణి అనేటువంటి పదప్రయోగం ఇందులో మనం గమనించాలి. అంటే శ్రాద్ధ కర్మలు అని. ఈ శ్రాద్ధ కర్మలు అనేది అశుభ అర్థంలో వాడబడలేదు. వివాహానికి సంబంధించినటువంటి శుభ కార్యక్రమాల నిర్వహణ అనేటువంటి శుభార్థకంలోనే వాడటం జరిగింది. ఇలాంటి పదప్రయోగమే మరొకటి కూడా మీకు చూపిస్తాను. స గత్వా నిలయం రాజా శ్రాద్ధం కృత్వా విధానతః ప్రభాతే కాల్యముత్థాయ చక్రే గోదానముత్తమం. ఆ దశరథ మహారాజు తన విడిదికి వెళ్ళి శ్రాద్ధం కృత్వా విధానతః, విధిపూర్వకముగా శ్రద్ధతో చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి ప్రభాతే కాల్యముత్థాయ, ఉదయమే తెల్లవారుజామునే లేచి చక్రే గోదానముత్తమం, గోదానము ఉత్తమమైనటువంటి గోదానాన్ని చేశాడు అని దీని అర్థం. ఇక్కడ కూడా శ్రాద్ధం కృత్వా విధానతః అనే పదం శుభార్థంలోనే వాడబడింది తప్ప అశుభార్థంలో వాడబడలేదు. ఇలాంటిదే మరొక విచిత్రమైన పదాన్ని మీకు పరిచయం చేస్తాను. శ్రద్ధాంజలి అంటే శ్రద్ధతో చేసేటువంటి అంజలి అంటే నమస్కారం. మనం ఎవరికైనా పెద్దవాళ్ళకి శ్రద్ధతో నమస్కారం చేసామనుకోండి, అది శ్రద్ధాంజలే అవుతుంది, తప్పేం కాదు. కానీ ఈ శ్రద్ధాంజలి అనే పదం చనిపోయిన వాళ్ళకి లేదా వాళ్ళ ఫోటోకి పెట్టేటువంటి దండంగా స్థిరపడిపోయింది. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే శ్రాద్ధకర్మ అనేటువంటి పదం రామాయణ కాలం నాటికి విస్తృతార్థంలో వాడబడింది తప్ప కేవలము ఇవాళ మనం వాడేటువంటి చనిపోయిన వాళ్ళకి చేసేటువంటి పిండ ప్రదానాది కార్యక్రమానికి మాత్రం పరిమితమై వాడబడలేదు అనేటువంటి విషయం స్పష్టమవుతున్నది. సందర్భం కాకపోయినా మీకు మరో విషయం చెబుతాను. ఘంటసాల వారు భగవద్గీత శ్లోకాలను ఎంతో భక్తితో భక్తి పారవశ్యంతో పాడారు. బహుశా 1970 దశకంలో అనుకుంటాను ఆ శ్లోకాలు బయటకు వచ్చాయి. అప్పట్లో ఉదయకాలంలోనూ సాయంకాలంలోనూ కూడా ప్రతి గుడి మీద ఈ శ్లోకాలు మైకులో వేసి వినిపిస్తూ ఉండేవారు. తర్వాత తర్వాత ఈ శ్లోకాలు శవవాహనం మీద కూడా వినిపించడం మొదలుపెట్టారు. ఈ భగవద్గీత శ్లోకాన్ని గుడుల్లో వినిపించడం మానేశారు. శవవాహనాల మీద మాత్రం బాగా విస్తృతంగా వాడుతూ ఉన్నారు. ఇవాళ భగవద్గీత శ్లోకం వినిపిస్తే చాలు శవవాహనం వస్తుందని చెప్పి ఆ పక్కనున్న వాళ్ళందరూ కూడా భయపడిపోయి సందుల్లోకి గొంతుల్లోకి కూడా దూరిపోతూ ఉన్నారు. మా రాజమహేంద్రవర పరిసర ప్రాంతాల్లో అయితే ఈ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఈ శవవాహనం మీద ఈ మైకు పెట్టేటువంటి వ్యక్తితో ఈ రాజమహేంద్రవర చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చాలాసార్లు ఈ విషయంలో అభ్యంతరం వ్యక్తపరుస్తూ ఆయనకి విన్నవించారు కూడా. కానీ ఆయన మాత్రం ఆ మాట వినలేదు. ఆ శవవాహనం మీద మాత్రం భగవద్గీత శ్లోకాలను అలా వినిపిస్తూనే ఉన్నారు. మనం ఏం చేస్తాం, ఎన్నిసార్లు చెప్పినా ఇది సబబు కాదని చెప్పినా ఆయన వినిపించుకోవటం లేదు. ఆయనకి మనం ఒక శ్రద్ధాంజలి చేయడం తప్ప వేరే ఏమీ చేయలేం. ధన్యవాదాలు. మానవ జీవన విధానాన్ని ప్రబోధించే భగవద్గీత భక్తి శ్లోకాలు క్రమక్రమంగా శవవాహన సూచక గీతాలుగా స్థిరపడిపోయే ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త.